నివాళులు అర్పిస్తూ కాసేపు మౌనం పాటిద్దాం. ఎన్టీఆర్ ఆ నేత మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఈరోజు మనందరికి ఒక మార్గాన్ని నిషేధించారు. మరి ఆనందంగా ప్రతి ప్రజానికం గుండెల్లో 1983లోనే 2 రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి
జనవరి 18 వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని ఒక మహత్తరమైన మహోన్నతంగా తీర్చిదిద్దిన మహానాయకుడు మన నందమూరి తారక రామారావు గారు లేని లోటు ఎంత చెప్పినా అది తక్కువే. ఆ మహానుభావుడికి ఈరోజు ఘన నివాళి మనమందరం ఇంత ఘనంగా అర్పిస్తున్నందుకు కూడా ఆయనకు మనశ్శాంతి కలుగుతుందని ఆశిస్తున్నాం. ఈరోజు మన జయనాగేశ్వరరెడ్డి గారి తరఫున ఈ బండలాగుడు ప్రదర్శనలో ఇంత ఘనంగా మన రామారావు గారికి నివాళులు అర్పిస్తున్నందుకు చాలా బాధతో ఆశ్రయాలతో బాధ వ్యక్తం చేస్తూ నివాళులు అర్పిస్తున్నాం.
Thank you sir.
ఈరోజు మన ఎద్దుల పండుగ, ఎద్దుల బల ప్రదర్శన ముందు ఇలా నివాళులు అర్పించుకోవడం మనందరం ఆయనకు గట్టిగా నివాళులు చాటినట్లు అర్పిస్తామని నేను భావిస్తున్నాను.
ఈ సందర్భంగా అలాగే రాష్ట్ర స్థాయి ఎద్దుల పోటీల ప్రదర్శన భాగంగా జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవటం మాకు చాలా గొప్ప విషయము. ఆయన లేని లోటు ఎవరు తీర్చలేరు. అలాగే మా కమ్మ సోదరులందరూ కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ నివాళులు అర్పించడం మాకు కానీ గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి కమిటీ సభ్యులకు, ప్రతి రైతులకు, ప్రతి అన్నదమ్ములకు మా యొక్క కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం.
అలాగే నెల్లూరు మెస్సు ఎమ్మిగనూరు వారు బాలాజీ గారు, అలాగే బోడుబండ భీమలింగప్ప గారు, అలాగే ఎమ్మిగనూరు లక్ష్మీ నర్సయ్య గారు, ఇలా పెద్దమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులు అర్పించారు. అలాగే ఈనాటి కార్యక్రమాన్ని మరి ఎమ్మిగనూరు ఈనాటి కార్యక్రమం ఎద్దుల పందాలు ఎంతో ఘనంగా ఎంతో విజయవంతంగా ముందుకు సాగడానికి అన్ని విధాలుగా మరి ఎంతో మంది పెద్దలందరూ కూడా సహకరిస్తున్నారు. అభిమాన సంఘం వారు, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చేసినటువంటి అభిమాన సంఘం వారు, మరి ముందుగా నందవరం మండలం నుంచి మొగతి ఈరన్న గారు, అలాగే రైస్ మిల్ నారాయణ రెడ్డి గారు, చిన్నకొత్తలి బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే నందవరం గురురాజారావు దేశాయి గారు, అలాగే ధర్మపురం జి గోపాల్ గారు, మాచాపురం కాసింవలి గారు, అలాగే సోమలగూడూరు కార్యక్రమాన్ని చేయడంలో అయితేనేమి, కార్యక్రమాన్ని నిర్వహించడంలో అయితేనేమి మన గౌరవ ఎమ్మెల్యే గారి మరి ఆజ్ఞానుసారం ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు మన గౌరవనీయ పెద్దలు అమరావతి లాడ్జి మరి భాస్కర్ అన్న గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందన. పంచముఖి ట్రేడర్స్ మహేంద్ర బాబు గారు, కామర్తి మిన్నప్ప గారు, దోమ వీరేష్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమంలో బీజేపీ నాయకులు కూడా మనకు ఈనాటి కార్యక్రమంలో ఆ మహానేతకు తెలుగు తేజాన్ని, తెలుగు పౌరుషాన్ని ఆ రోజుల్లో ఎంతసేపున్నా కూడా పార్టీ మరి అందరినీ ప్రశ్నిస్తూ ఉంది. పేదవాడి పక్షాన నిలుచుని పేదవాడికి అన్యాయం జరిగితే మేము సైతం ముందుకొస్తామని చెప్పి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాలకే కాకుండా అందరి సంక్షేమాన్ని ఆశిస్తున్నటువంటి పార్టీని స్థాపించిన మహానేత ఆ నందమూరి తారక రామారావు గారికి ఈ రోజు మనం ఘనంగా నివాళులు అర్పించుకున్నాం. అలాగే ఎమ్మిగనూరు మండలం టౌనే కాదండి, ఎమ్మిగనూరు రూరల్ మండలం నుంచి కూడా మరి పార్లపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, అలాగే సోగనూరు జగదీష్ గారు, కోటేకల్లు వాల్మీకి శంకరయ్య గారు, దేవిబెట్ట సోమేశ్వర రెడ్డి గారు, రాళ్లదొడ్డి నుంచి మురళీ కృష్ణారెడ్డి గారు, అలాగే కందనాతి నుంచి కేశన్న గారు, గుడికల్ నుంచి దేవదాస్ గారు, ఇలా టౌనే కాదు అన్ని పల్లెలు.